మీరు చూస్తున్న ఈ కృష్ణానదికి ఓవైపు కృష్ణా జిల్లా నాగాయలంక మండలం, మరోవైపు బాపట్ల జిల్లా రేపల్లె మండలంలోని పలు నదీ పరివాహక గ్రామాలున్నాయి. ఈ ప్రాంతాల మధ్య సరైన రవాణా సౌకర్యం లేక గ్రామస్తులు అగచాట్లు పడుతున్నారు. కృష్ణా జిల్లా ఎదురుమొండి పంచాయతీలోని ఏడు గ్రామాలు, బాపట్ల జిల్లా రేపల్లె మండలంలోని పలు గ్రామాల మధ్య రాకపోకలకు పడవ ప్రయాణం ఒక్కటే ఆధారం. ఏ చిన్న అవసరం వచ్చినా నది దాటి వెళ్లడం తప్ప మరో మార్గం లేదు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కేవలం ఒక్క ఏటి నావ మాత్రమే గ్రామస్తులను అటు ఇటు చేరవేస్తోంది. ఇక భారీ వర్షాలు, నదిలో వరద ఉధృతి సమయంలో ఆ నావ కూడా ఎటూ కదలలేని పరిస్థితి. ఈ గ్రామాల్లోని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా, అస్వస్థతకు గురైనా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతకాల్సిన పరిస్థితి. తమ సమస్యకు వంతెన నిర్మాణం ఒక్కటే పరిష్కార మార్గమని ఆ ప్రాంతవాసులు చెబుతున్నారు.
ఏడు గ్రామాల దాకా ఉండే సార్ ఈ లంక మీద. ఏడు గ్రామాలు ఇటే దాటుతూ ఉండాలి. ఏడు గ్రామాలకి మళ్ళీ అటు ఒక ఏరు ఉంది సార్, ఇంకోటి అటు ఒకటి దాటుతూ ఉంటుంది. ఎక్కువ పర్సెంట్ ఇటే వస్తూ ఉంటారు. ఇది ఏసుపురం నుంచి రాజుగారు వచ్చి ఆగాలి పాయింట్, లేకపోతే రాజుగారి నుంచి ఏసుపురం వెళ్ళాలి పాయింట్. అది ప్రమాదాలు తుఫాన్లు జరుగుతూనే ఉంటాయి సార్. మాకు తుఫాన్లు వస్తూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. మాకు తుఫాన్లు బాగా ఇబ్బందిగానే ఉంటుంది. వర్షాలు బాగా ఎక్కువగా ఉంటే, ఉధృతంగా ఉంటే గాలికి వెళ్ళాము సార్. అసలు గాలికి బాగా ఉధృతంగా ఉంటుంది. వాక్ కూడా వాక్ వెళ్ళాము అసలు. సమస్య ఉన్నప్పుడు ఇబ్బంది పడి ఏదైనా పెద్ద బోటే ఉంటే రావడమే కానీ రావడం వీలు పడదు మాకు. మాకు వచ్చే గత్యంతరం ఏం లేదు అసలు. ఇలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే మాకు ఏదన్నా దారి వంతెన వేస్తేనే మాకు ఈ బాధలు లేకుండా తప్పుకుంటాం మేము.
రేపల్లె, నిజాంపట్నం మండలాల్లో ఎదురుమొండి పంచాయతీకి చెందిన వారికి భూములున్నాయి. అలానే ఆ ప్రాంతంలోని వారికి ఇక్కడ భూములున్నాయి. రోజువారీ కూలీలు, విద్యార్థులు, రైతులు తమ పనుల కోసం నిత్యం ఏటినావపైనే పయనించాలి. ప్రయాణం ప్రమాదంతో కూడుకున్నప్పటికీ బతుకు తెరువు కోసం ప్రాణాలను పణంగా పెట్టాల్సిన పరిస్థితి ఆ గ్రామస్తులది. గత్యంతరం లేక ఆడవాళ్లు పిల్లలతో భయపడుతూ నది దాటుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో నది దాటుతూ జరిగిన ప్రమాదాలు, ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు ఇప్పటికీ తమ కళ్ల ముందే కదలాడుతున్నాయని వాపోతున్నారు. వంతెన నిర్మాణంతో దశాబ్దాలుగా ఉన్న తమ సమస్య తీరిపోతుందని, పిల్లల చదువులు, రోజువారీ అవసరాలకు ప్రయాణ ఇబ్బందులు తొలగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి పార్టీ ఓట్ల కోసం వాగ్దానాలు చేస్తున్నారు తప్ప తమ గోడు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గుంటూరు జిల్లాకి అటు దాటాలన్నా ఏ దాటాల్సిందే. మధ్యలో ఇది లంక, జీలంక. దీన్ని ఎటైనా ఏరు దాటి వెళ్ళాల్సి వస్తుంది. వంతెన వేస్తామని ఇప్పుడు కనీసమైన ఈ ఇరవై సంవత్సరాలు బట్టి అంటున్నారు, కానీ అది పడేది కానట్లేదు, సచ్చేది కానట్లేదు. పేరు చెప్పుకుంటున్నారు, ఓట్లు వేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, వంతెన వేస్తాం అంటున్నారు అంతే. ఈ మా బతుకులు ఏంటంటే ఇట్ట దాటుతా ఏదైనా ప్రమాదం వస్తే ఇట్టగే మరి దేవుడి కానీ చూద్దాం అందరికి వెళ్తారు, లేదా మధ్య మునిగిపోయిన ప్రాప్తం ఉండి ఎమర్జెన్సీ నుంచి వస్తే ఇక అలాంటి పడవల్ని బతిమాలుకుని డబ్బులు ఇచ్చి కట్టుకెళ్ళాలి. పడవలు దొరకకపోతే ఇక ప్రాణం ఏదైనా పోవడమే. మెయిన్ వంతెన లేకపోవడం ప్రాబ్లం ఈ గడ్డకి.
పన్నెండు ఊర్లు ఉన్నాయి ఈ గడ్డ మీద. ఈ పన్నెండు ఊళ్ళ జనం కూడా వెళ్ళటమే. చాలా ఉన్నాయి. నాములు పోవటం కానీ ఏమన్నా కానీ చాలా జరిగాయి. చాలా ఇబ్బంది పడుతున్నారు చదువుల గురించి అయితే.